నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న ఎస్ఐపై డీజీపీకి ఫిర్యాదు. పలు కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. సమాజ చైతన్యంలో కవులు, కళాకారుల పాత్ర కీలకం. కవి సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు. శేరిలింగంపల్లి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్పీలోకి భారీ చేరికలు. సమాజ చైతన్యంలో కవులు, కళాకారుల పాత్ర కీలకమని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బతుకమ్మ సంబరాల్లో భాగంగా బుధవారం రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కవి సమ్మేళనం కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ స్వాతంత్రోద్యమం, తెలంగాణ సాయుధ పోరాటం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కవులు, కళాకారులు, సాహితీవేత్తలు పాత్ర అమోఘమని, ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు ఎంతగానో కృషి చేశారని అన్నారు. మన తెలుగు సాహిత్యానికి ఎనలేని చరిత్ర ఉందని, నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ నుంచి కృష్ణ, శాస్త్రి, శ్రీశ్రీ తర్వాత దాశరథి, కాళోజీ లాంటి వారి రచనలు ప్రజలను చైతన్యం జాగృతపరిచాయని చెప్పారు. ప్రాచీన కాలం నుంచి ఆధునిక కాలం వరకు కవులు, పండితులు, రచయితల ద్వారా సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయన్నారు. ముఖ్యంగా వారిలో ఉన్న సృజనాత్మకతను బయటకు తెచ్చి సమాజంలో మార్పు కోసం కృషి చేయటం అభినందనీయమని కొనియాడారు. సామాజిక రుగ్మతలు, యువతలో పెడధోరణులు నేటి సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు రేపటి రిపీట్ విద్యార్థులను రేపటి పౌరులుగా, గురువులుగా తీర్చిదిద్దినట్లు సమాజాన్ని తట్టిలేపే శక్తి కవులు, కళాకారులు, సాహితీవేత్తలకే ఉందని చెప్పారు. తెలంగాణ సమాజంలో ఒక సామాజిక చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత కవులు, రచయితలు, సాహితీవేత్తలు, మేధావులు, కళాకారులపై ఉందన్నారు. సమాజాన్ని అవలోకనం చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతూ కవులు చైతన్య స్ఫూర్తితో తమ రచనలు కొనసాగిస్తూ సమాజ చైతన్య ఉన్నతికి కృషి చేయాలని కోరారు. రచయితలు, సాహితీవేత్తలు, కవులు, కళాకారులు ప్రభుత్వం అండగా ఉంటుందని, మీరిచ్చే సలహాలు, సూచనలు స్వీకరిస్తామని మంత్రి తెలిపారు. ప్రజల వద్దకు సాహిత్యాన్ని తీసుకువెళ్లేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, పుస్తకాలను గ్రామ గ్రామాన చేరవేసేందుకు తగిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాష సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, నెల్లుట్ల రమాదేవి, ఇతర కవులు, సాంస్కృతిక శాఖ సలహా మండలి సభ్యులు సదస్సులో పాల్గొని పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
तुषारहार धवला या शुभ्रवस्त्रान्विता या वीणा देवा पूजिता सा मां पातु।
సమాజం ఉపయోగపడేట్టుగా తీర్చిదిద్దేవాళ్ళు గురువులు. కానీ కవులు యావత్ సమాజాన్ని యావత్ సమాజాన్ని జాగృతపరిచే విధంగా ఒక శక్తి, మీ కళ అనుకున్న శక్తి, మీ మేధాశక్తి ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. అందుకే ఆనాడు స్వాతంత్రంలో స్వాతంత్రోద్యమంలో అయినా మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా కవులు కళాకారుల యొక్క మీ రచనల ద్వారా ఆ రచనల్ని పాటలుగా పల్లవిగా రకరకాల కృతి ద్వారా యావత్ సమాజాన్ని సంఘటన చేసిన శక్తి మీకుంది. తద్వారానే అంటే తెలంగాణ రాష్ట్రం సాధించిన దాకా వచ్చిన దాకా కూడా మీ పాత్ర ప్రముఖంగా ఉందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మంత్రి జూపల్లి కృష్ణారావు అండతో కొల్లాపూర్ ఎస్ఐ హృషికేష్ అమాయక బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడిని ఖండించారు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. కొల్లాపూర్లో అధికార పార్టీ ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అమాయక బీఆర్ఎస్ కార్యకర్త చక్రిని కొల్లాపూర్ ఎస్ఐ ఓ చిన్న పంచాయతీతో చితకబాదారు. దాడిలో తీవ్రంగా గాయపడిన బీఆర్ఎస్ కార్యకర్తను మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పరామర్శించారు. ఇంటికి వెళ్లి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గాయాలతో లేవలేని స్థితిలో ఉన్న చక్రికి ధైర్యం చెప్పారు. అనవసరంగా కొట్టిన ఎస్ఐపై డీజీపీ ఫిర్యాదు చేసి ప్రైవేట్ కేసు పెడదామని కార్యకర్త కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా ఉంటామని, కార్యకర్తలు అండగా మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని తెలిపారు. విజయవాడ పున్నమి ఘాట్లో అంగరంగ వైభవంగా నిర్వహించిన విజయవాడ ఉత్సవ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్ పాల్గొని నగర ప్రజల మనసు హత్తుకునేలా ప్రసంగించారు. ప్రారంభంలో అందరికీ తెలుగు భాషలో నమస్కారం చెప్పి తన ప్రసంగాన్ని కొనసాగించిన ఉపరాష్ట్రపతి తెలుగు భాష అందం, సాహిత్యం, సంగీతం వైభవాన్ని ప్రశంసిస్తూ అందమైన తెలుగులో పాడిన పాటలు అద్భుతంగా ఉంటాయి. సాహిత్య భరితంగా, సంగీత భరితంగా ఉండటమే తెలుగు భాషను ప్రత్యేకం చేస్తుందని అన్నారు. విజయవాడ ఉత్సవం మరిన్ని దశాబ్దాలు, శతాబ్దాలు కొనసాగాలని ఆకాంక్షించిన ఆయన నవరాత్రి ఉత్సవాల ప్రత్యేకతను గుర్తు చేశారు. దేశవ్యాప్తంగా దుర్గా నవరాత్రులు ఎంతో ప్రత్యేకం. తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని భక్తితో పూజించే సాంప్రదాయం భారతీయుల అదృష్టం. ఇది సాంప్రదాయానికి, సంస్కృతికి అద్దం పడుతోంది అని పేర్కొన్నారు. మహిళా శక్తిని గౌరవించడం భారతీయ సాంప్రదాయమని, అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా కొలవటం ద్వారా శక్తి, భక్తి రెండు లభిస్తాయని ఉపరాష్ట్రపతి చెప్పారు. విజయవాడ ప్రత్యేకతపై మాట్లాడుతూ ఆయన Vijayawada hottest city, cool people. రాబోయే రోజుల్లో విజయవాడ దేశంలోనే అభివృద్ధి చెందిన నగరంగా నిలవబోతుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై మాట్లాడుతూ విద్య, వైద్యం రంగాల్లో రాష్ట్రం ముందుకు సాగుతోంది. వికసిత భారత్ అనేది ఒక కల కాదు, ఇది నిజం. సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. శాస్త్ర, సాంకేతిక, వైద్య, విద్యా రంగాల్లో కూడా రాష్ట్రం విశేష పురోగతిని సాధిస్తోందని అన్నారు. ఉపరాష్ట్రపతి బాధ్యతలు చేపట్టిన తర్వాత తన మొదటి అధికారిక పర్యటన విజయవాడకే రావటం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్న ఆయన విజయవాడలో అద్భుతమైన గౌరవం లభించింది. ఇక్కడి సాంప్రదాయాలు, సంస్కృతి దేశానికి గర్వకారణం. కనకదుర్గ అమ్మ పేరులోనే అనుగ్రహం, ప్రేమ, అమృతం నిక్షిప్తమై ఉందని భావోద్వేగంగా తెలిపారు. కొండాపూర్ డివిజన్ రజక సంఘం అధ్యక్షులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పొనుగోటి సందీప్, పొనుగోటి రమేష్, పైల శివ, చాగంటి శ్రీనివాస్, యాప్రాల్ రాజు, పిల్లి బాలకృష్ణ, మడి పెద్ది కొమ్రయ్య వీరితో పాటు ముప్పై మంది అనుచరులు బీసీకి జరిగే అన్యాయాలను గళమెత్తి ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆకర్షితులై టీఆర్పీలో చేరారు. అలానే ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగి నాగేష్, ప్రభాకర్, రాజు, గంగారం, వెంకటేష్, మల్లేశంలతో పాటు ఇరవై మంది మహిళలు, యువకులు టీఆర్పీలో చేరారు. సూరారం కాంగ్రెస్ పార్టీ మహిళా ఇన్ఛార్జ్ మీనాక్షి గౌడ్తో పాటు వారి అనుచరులు పది మంది మహిళలు కూడా టీఆర్పీలో చేరారు. M L C Teenmar Mallanna, working president Sudhagani Harishankar Goud, Narasaiah Goud సమక్షంలో అసెంబ్లీ ప్రాంగణంలో పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి. అనంతరం సుధగాని హరిశంకర్ గౌడ్, నర్సయ్య గౌడ్తో కలిసి అసెంబ్లీ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు. బీసీలను ఉద్దేశించి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలపై ఎప్పటి నుంచో జరుగుతున్న అన్యాయాలను ముగించాల్సిన సమయం వచ్చింది. మన బలం మన ఐక్యతతో రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కూర్చోబెట్టడం కోసం ప్రతి బీసీ ఒక వేదికపైకి రావాలి. మన కష్టానికి, మన శ్రమకు గౌరవం రావాలి. మన సమాజానికి, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వటం కోసం అందరం ఒకటిగా నిలబడాలి. బీసీల రాజ్యం రావటానికి ప్రతి ఒక్కరు భుజం తోడుగా ఉండాలి. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ సుధగాని హరిశంకర్ గౌడ్ మాట్లాడుతూ బీసీల కష్టాలు, వేదనలు, ఆత్మ గౌరవం కోసం మేము నిరంతరం పోరాడుతున్నాం. అధికార పార్టీలు మన ఓట్లతో అధికారంలోకి వచ్చి మనకేం చేయకపోయినా ఈసారి మన బలమే మనకు హక్కులను తెస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి రావటమే మన అందరి కల. ఆ కలను నిజం చేయటమే మన కర్తవ్యం. అందుకే ప్రతి బీసీ మనస్ఫూర్తిగా టీఆర్పీ వెనుక నిలబడాలి. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి టీఆర్పీ అధ్యక్షులు బండారు రమేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, ఉపాధ్యక్షులు నర్సింగ్ ముదిరాజ్, రాజు, శ్రీనివాస్, ఎంఐజీ అధ్యక్షురాలు సంగమ్మ, ఉపాధ్యక్షురాలు మంగూబాయ్, వాసుకి, సజీదా బేగం, తబాసుం బేగం, పద్మ, మహిళలు శ్రీరాములు, శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
పరిస్తున్నటువంటి అధికారుల పైన నేను ఇప్పుడు ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది. ఆ ప్రివిలేజ్ కమిటీకి వెళ్ళి ఖచ్చితంగా దాన్ని న్యాయం చేస్తామని మండలి చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా నేను పోతున్నటువంటి సందర్భంలో ప్రజలు ఎక్కడికక్కడ మేము చేరుతాం మేము చేరుతాం అనడంతో పబ్లిక్ గార్డెన్లో ఇంకా చేరికలు పెట్టుకున్నాం. శేర్లింగంపల్లి నుంచి వచ్చినటువంటి మా నాయకులందరూ కూడా ఇవాళ ఆ తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చేరడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు హైకోర్టులో నడుస్తున్నటువంటి ఈడబ్ల్యూ ఏది నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వద్దు అనేటువంటి పిటిషన్లు ఇక్కడ హైకోర్టులో దాఖలు చేయబడ్డాయి. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ రాష్ట్ర
జగన్ రెడ్డి పార్టీ ముఖ్య నేతలతో తాడేపల్లిలో సమావేశమయ్యారు. అక్కడ డిజిటల్ బుక్ ను ప్రారంభించారు. ఆ బుక్ లో తమకు ఏం అన్యాయం జరిగిందో వైసీపీ కార్యకర్తలు రాసుకోవచ్చు. అంటే ఎవరి కష్టాలు ఎవరు వినరు, వారికి వారు నమోదు చేసుకోవాలి. అధికారంలోకి వచ్చాక ఆ కష్టాలు కన్నీరు జగన్ రెడ్డి అధికారాన్ని ఉపయోగించి తూడుస్తారట. అప్పటికీ గుర్తుంటుందా లేదా అన్నది మాత్రం ఆలోచించకూడదు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు వారిని నమ్మించి రోడ్ల మీదకు తీసుకురావటమే ముఖ్యం. కార్యకర్తలు ఇప్పుడు డిజిటల్ బుక్ అడగటం లేదు. ఎందుకంటే ఎవరిపైనా తప్పుడు కేసులు పెట్టడం లేదు. ఇప్పుడు కార్యకర్తలు కోరుతోంది వెల్ఫేర్ ఫండ్. పార్టీ కోసం పదేళ్లు కష్టపడి పనిచేస్తే అధికారంలోకి వచ్చి ఐదేళ్లు వాలంటీర్లను నెత్తిన పెట్టుకున్న జగన్ రెడ్డి క్యాడర్ను గాలి కొదిలేశారు. వాలంటీర్లను నాయకుల్ని చేస్తానన్నారు. కానీ పదేళ్లు తన కోసం పనిచేసిన కార్యకర్తల సంక్షేమం పట్టించుకోలేదు. చివరికి ఎన్నికల ముందు కూడా గెలుస్తామని చెప్పి పార్టీ నేతల్ని బెట్టింగ్లకు ప్రోత్సహించి నిండా ముంచారు. పార్టీ క్యాడర్ అంతా ఆర్థికంగా చితికిపోయింది. ఇప్పుడు వారు అనారోగ్యం పాలవుతున్నా పట్టించుకునే వారే లేరు. ఈ పార్టీ కోరుగా పనిచేసిన వారు లోకేష్ ను సాయం అడుగుతున్నారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ముందుగా కార్యకర్తల కోసం ఓ వెల్ఫేర్ ఫండ్ పెట్టాలి. పార్టీ ఖాతాలో ఎన్నికలకు ముందు వెయ్యి కోట్లకు పైగానే నిధులు ఉండాలి. వాటితో కార్యకర్తలకు సాయం చేయటం పెద్ద విషయం కాదు. మరి ఎందుకు ఒక్క రూపాయి కూడా సాయం చేయటం లేదో వారికే తెలియాలి. డిజిటల్ బుక్ పేరుతో మాయ చేయటం కన్నా ముందు సాయం చేయమని కార్యకర్తలు కోరుతున్నారు. పవన్ కళ్యాణ్ ఓజీ ప్రీమియర్ టికెట్లన్నీ సోల్డౌట్ అయిపోయాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు రాత్రి పది గంటల నుంచి ప్రదర్శించే అన్ని ఆటలు హౌస్ఫుల్. ఎమ్మెల్యే, ఎంపీ రికమెండేషన్ కూడా నడవటం లేదు. టికెట్ ముక్కలేదు, మా వల్ల కాదు అని చేతులెత్తేస్తున్నారు బాక్సాఫీస్ మేనేజర్లు. ఇక మిగతా ప్రాంతాల సంగతి ఏమో కానీ హైదరాబాద్లో మాత్రం వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్కి వచ్చినంత గిరాకీ వచ్చేసింది. టికెట్లు లేవు, అయిపోయాయి. ఇక బ్లాక్ మార్కెట్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. వెయ్యి రూపాయల టికెట్ మూడు వేలకి పైగా అమ్మేశారు. ఇంత హడావిడి జరిగిపోతున్న తరుణంలో తెలంగాణ హైకోర్టు ఓ ఆదేశం ఇచ్చింది. ప్రీమియర్లు ప్రదర్శించడంతో పాటు టికెట్ ధరల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని సస్పెండ్ చేసింది. ఈ మేరకు జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు.
హోంశాఖ ఉత్తర్వులను సవాల్ చేస్తూ మహేష్ యాదవ్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. వాదనలను విన్న హైకోర్టు న్యాయమూర్తి justice N V Shravan Kumar ticket ధరల పెంపునకు అనుమతినిస్తూ జారీ చేసిన మెమోను సస్పెండ్ చేశారు. తదుపరి విచారణ వచ్చే నెల తొమ్మిదవ తేదీకి వాయిదా వేశారు. మూడు రోజులు టికెట్లు ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్లో అమ్మేశారు థియేటర్స్ల నిర్వాహకులు. ఇప్పుడు హైకోర్టు ఆదేశాలను ఎలా తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. కొల్లాపూర్ మున్సిపాలిటీ ఆరవ వార్డుకు చెందిన గుంతా బాలయ్య అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అదేవిధంగా కొల్లాపూర్ మున్సిపాలిటీ పదవ వార్డు కలీం మాతృమూర్తి నాలుగు రోజుల క్రితం మృతి చెందగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా వారితో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం మంగళవారం కమటాంపల్లి అంగన్వాడీ కేంద్రంలో రేగుళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సుబ్రహ్మణ్యం, ఆయుష్ వైద్య అధికారిని డాక్టర్ శైలజ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయుష్ వైద్యాధికారి డాక్టర్ శైలజ మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై మూడున ఆయుష్ డేగా ప్రకటించారని, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుష్ మందులు వాడి దీర్ఘకాలిక వ్యాధులను నయం చేసుకోవచ్చని, ఆయుష్ వైద్యం అంటే మూలికల వైద్యమని, మోకాళ్ళ నొప్పులకు, ఇతర నొప్పులకు ఆయుర్వేద ఆయిల్ మందులతో నయం చేసుకోవచ్చని అన్నారు. డాక్టర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం, సమాజం మొత్తం ఆరోగ్యంగా ఉంటారని నానుడితో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం పురస్కరించుకుని సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగే మహిళా వైద్య శిబిరాల కార్యక్రమంలో స్త్రీలకు సంబంధించిన నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మధుమేహం, బీపీ, నిమోనియా, కిడ్నీలకు, కళ్లకు, గర్భిణీలకు సంబంధించి ప్రత్యేకంగా స్త్రీలకు సంబంధించిన, మహిళలకు సంబంధించిన అన్ని జబ్బులకు పరీక్షలు నిర్వహించి చికిత్స, జాగ్రత్తలు తీసుకోవాలనే మహిళలకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రేగుళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం C H O Saraswathi, health educator Krishnamma, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము రేగల్లు ప్రాథమిక ఆరోగ్య వైద్య కేంద్రం నుంచి వచ్చాము. ప్రాథమిక వైద్య కేంద్రం నుంచి. నా పేరు డాక్టర్ ఎం శైలజ, ఆయుర్వేదిక్ వైద్యాధికారినిగా బాగా చేస్తున్నాను. గత పదిహేడేళ్ళుగా కూడా సేవలు అందిస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఒక ఒక వారం నుంచి కూడా మేము నాలుగైదు చోట్ల ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం, క్యాంప్స్. ఇటు అలోపతి డాక్టర్గా సారు వస్తున్నారు. మా స్టాఫ్ అంతా రేగల్లు స్టాఫ్ మొత్తం ఉండి ప్రజలకు అలోపతి వైద్యాన్ని అందిస్తున్నారు, ఆయుర్వేద వైద్యం కూడా అందిస్తున్నాము. ఈ రోజు ముఖ్యంగా ఆయుర్వేద tenth Ayurveda day tenth Ayurveda day అనేది మనకు సెప్టెంబర్, మామూలుగా ఇంతకుముందు జూన్ ఉండింది, ఇప్పుడు సెప్టెంబర్ ఈ రోజు ఇరవై మూడో తేదీకి మార్చారనమాట. సో ఈరోజు ఆయుర్వేద డే సందర్భంగా ప్రజలకు కూడా అవగాహన కల్పించాము. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యం అంటే ఆయుర్వేద వైద్యమే. ఇది మూలికా వైద్యము కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉంటాయి. సో ఇక్కడ వచ్చి మనకు రేగల్లో మొలలకు, ఎక్కువ మోకాళ్ళ నొప్పులకు మోకాళ్ళ నొప్పులకు ఆయుర్వేదిక్లో చాలా బాగుంటాయి మందులు. మంచి చికిత్స అందిస్తున్నాము. ఆయిల్స్ ఉంటాయి, సిరప్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి. అన్ని విధాలుగా కూడా పేషెంట్కు మేము సేవలు అందిస్తున్నాము. సో ఈ సద్వి దీన్ని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని ఆయుర్వేదంతో కూడా ఆల్టర్నేటివ్ మెడిసిన్గా ఆయుర్వేదంతో కూడా మంచి ఆరోగ్యం పొందాలని కోరుకుంటున్నాను.
రేగల్ల మెడికల్ ఆఫీసరు. ఈరోజు ఎస్ఎన్ఎస్పిఏ అనే ప్రోగ్రాం జరుగుతుంది. మోడీ గారు బర్త్డే సందర్భంగా ఈ ప్రోగ్రాము జరగడం జరుగుతూ ఉంది. ఇది సెప్టెంబర్ పది పదిహేడవ తేదీ నుంచి ఆ అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగుతుంది. ఇక్కడ మన మామూలుగా స్త్రీ బాగుంటే గనక కుటుంబం మొత్తం బాగుంటుంది అనేది మన ముఖ్య ఉద్- ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. స్త్రీకి సంబంధించిన అన్ని ఆ, జబ్బులకి, వాళ్ళకి ఆరోగ్య సమస్య ఏమొచ్చినా కూడా వారికి సంబంధించిన స్క్రీనింగు, తర్వాత ట్యాబ్లెట్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ప్రధానంగా మనము డయా హైపర్ టెన్షను, డయాబెటీస్, ఎనీమియా అంటే రక్తహీనత, తర్వాత క్యాన్సరు, తర్వాత ఏఎన్సి అంటే గర్భవతులకు సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ వాళ్ళకి సంబంధించిన టెస్ట్ కానీ అన్నీ చేస్తున్నాము. మామూలుగా బీపీ ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా ఇవ్వాలా?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న ఎస్ఐపై డీజీపీకి ఫిర్యాదు. పలు కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. సమాజ చైతన్యంలో కవులు, కళాకారుల పాత్ర కీలకం. కవి సమ్మేళనంలో మంత్రి జూపల్లి కృష్ణారావు. శేరిలింగంపల్లి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్పీలోకి భారీ చేరికలు.